తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం గ్రామ పురవీధుల్లో కనుల వైభవంగా మహిళా భక్తుల కోలాటాల నడుమ జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణోత్సవాలలో భాగంగా స్వామివారి రథోత్సవం గ్రామ పురవీధుల్లో కనుల వైభవంగా మహిళా భక్తుల కోలాటాల నడుమ జరిగింది. ఈ వేడుకను తిలకించడానికి పరిసర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారని ఆలయ నిర్వహణ కమిటీ చైర్మన్ కొత్త సుభాష్ తెలిపారు.
సర్వవేద పారాయణ పుణ్యం లభాప్నోతి ఏవం వేద ఇత్యుపనిషత్ సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం చ దృశ్యాం దృశ్యాం దేహ.
వేడుకుందామా.
కళ్యాణ మహోత్సవ సందర్భంగా ఈరోజు స్వామివారికి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా పాల్గొని తరించవలసిందిగా మరి మరి కోరుతూ, రేపు ఉదయం 8 గంటలకు పూర్ణాహుతి, 9 గంటలకు చందనోత్సవము తరించవలసిందిగా మరి మరి కోరుతున్నాం.